రైతులకు RBI శుభవార్త చెప్పింది. వ్యవసాయ అవసరాలకు పంట సాగు కోసం ఎలాంటి తాకట్టు లేకుండా అందించే రుణ సదుపాయాన్ని పెంచుతూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం రైతులకు ఎలాంటి తనఖా లేకుండా 1.6 లక్షల వరకు రుణం తీసుకునే అవకాశం ఉండగా ఇటీవల దాన్ని 2 లక్షల వరకు పెంచింది. వచ్చే ఏడాది జనవరి 1 నుంచి ఈ నిబంధనలు అమలుకు వస్తాయని తాజాగా RBI స్పష్టం చేసింది. పంట సాగుకు రైతులు పెడుతున్న ఖర్చులను ద్రవ్యోల్బణం పెరుగుదలకు పరిశీలిస్తూ RBI ఈ పరిమితిని పెంచుతూ వస్తుంది. RBI నిబంధనల ప్రకారం సాధారణంగా భూ యజమాని నుంచి ఎలాంటి పూచికత్తు అడగకుండా బ్యాంకులు రుణాలు మంజూరు చేయాల్సి ఉన్న క్షేత్రస్థాయిలో ఇది అమలు కావడం లేదు. బ్యాంకులు ఎవరో కొందరికి మాత్రమే ఇలాంటి రుణాలు మంజూరు చేస్తూ RBI నిబంధనలు పాటిస్తున్నట్లు బయటకు చెబుతుంటాయి. దీంతో రైతులు ప్రైవేటు వ్యాపారుల నుంచి అధిక వడ్డీలకు రుణాలు తీసుకొని అప్పుల పాలవుతున్నారు. ఇలాంటి వారికి అండగా ఉండేందుకే RBI ఈ సదుపాయం కల్పిస్తుంది. వ్యవసాయ పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నందున రైతులకు రుణ సదుపాయం మెరుగుపరచాల్సిన అవసరం ఉందని వ్యవసాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ చర్యల వల్ల చిన్న సన్నకారు రైతులైన 86% మందికి ప్రయోజనం చేకూరుతుందని పేర్కొంది.